అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక మనిషి ఎలా బ్రతకాలి, ఒక సర్వశ్రేష్టమైన మానవుడికి ఉండే లక్షణాలు ఏంటి, అసలు దేవుడు నిజంగానే ఉన్నారా లేదా, ఒకవేళ దేవుడు అనేవారే ఉంటే స్వయంగా వాళ్ళకి ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు? ఇవన్నీ నేను స్టార్ట్ చేయబోయే ఈ కొత్త సిరీస్లో ఉండబోతున్నాయి. చాలామంది ఏమనుకుంటారు అంటే ఇది కేవలం శ్లోకాలతో ఉంటుంది, అందరికీ అర్థం కాదు, అందరూ చదవలేరు అని, కేవలం పండితులు పూజారులు మాత్రమే చదువుతారు అని. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది ఏ పూజారికో చెప్పలేదు, అలా అని ఏ గుడిలోని చెప్పలేదు, అలా అని ఇది చెప్పింది సాధారణమైన మనిషి కూడా కాదు. ఇది చెప్పింది కురుక్షేత్రం అనే ఒక మహా సంగ్రామం జరిగిన యుద్ధ భూమిలో. ఇక విన్నది ప్రపంచంలోనే సర్వశ్రేష్టమైన వీరుడిగా పేరు ఉండే అర్జునుడు. ఇక చెప్పేవారి విషయానికి వస్తే ఈ ప్రపంచాన్నే రక్షించే ఆ శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిలా అవతరించి దీనిని బోధించారు. సాక్షాత్తు ఆ భగవంతుడే బోధించారు కనుక దీనిని ఇప్పటికీ కూడా ఎంతో భద్రంగా ఉంచుతారు. అలానే దీనిని ఎంతో భక్తి భావనలతో చూస్తారు. ఇంతకీ నేను దాని పేరు చెప్పడం మర్చిపోయాను కదా, దాని పేరు మన జీవితంలో చాలాసార్లు అసలేం జరుగుతుంది, నేనేం చేస్తున్నాను, నేను చేసింది సరైనదా కాదా అని ఎన్నో సందేహాలు వచ్చి మనల్ని మనమే నిందించుకొని తెలియని ఒక భయాన్ని పుట్టించుకుంటాం. సరిగ్గా అలానే కురుక్షేత్ర యుద్ధ భూమిలో యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు కౌరవ సైన్యం వైపు నిల్చొని ఉన్న వాళ్ళ బంధువులను చూసి యుద్ధాన్ని చెయ్యలేక నీరసంతో బాధతో తన చేతిలో ఉన్న గాండీవాన్ని కింద పడేస్తాడు. కింద పడేసి శ్రీకృష్ణుడి వైపు చూసి, కృష్ణ, ఇక నేను ఈ యుద్ధాన్ని చెయ్యలేను, నేను ఈ గాండీవాన్ని పట్టుకొని వాళ్ళతో యుద్ధం చేసే బదులు నా ప్రాణాలని నేను తీసుకుంటేనే మంచిది కృష్ణ, అదే సరైనది. మేము రాజ్యం కోసం ఆశపడి మా సొంత బంధువులనే చంపడానికి సిద్ధపడ్డా మేము ఎంత మూర్ఖులం, ఎవరి కోసం యుద్ధం చేస్తున్నాం, ఎవరిని చూడటానికైతే యుద్ధం చేస్తున్నామో మేము వాళ్ళని అంతం చేయటానికే యుద్ధం చేస్తున్నాం, మేము మంచి వాళ్ళం కాదు, మేము మహా పాపాత్ములము అని ఎంతో బాధపడి తనని తానే అసహించుకొని అక్కడే కింద పడిపోతాడు. అప్పుడు అది చూసిన శ్రీకృష్ణుడు నిల్చొని ఈ గీతోపదేశాన్ని అర్జునుడికి చేస్తారు. ఈ భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యయనాలు ఉంటాయి. అసలు ఒక మానవుడు ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అనే ప్రతి ఒక్క విషయం ఆ రోజు శ్రీకృష్ణుడు ఆ యుద్ధ భూమిలో అర్జునుడికి బోధించారు. అదే భగవద్గీతగా మారింది. ఇక ఆ పద్దెనిమిది అధ్యయనాల విషయానికి వస్తే మొదటిది అర్జున విషాద యోగ, రెండు సాంఖ్యయోగ, మూడు కర్మయోగ, నాలుగు జ్ఞాన కర్మ సన్యాస యోగ, ఐదు కర్మ సన్యాస యోగ, ఆరు ధ్యాన యోగ, ఏడు జ్ఞాన విజ్ఞాన యోగ, ఎనిమిది అక్షర బ్రహ్మ యోగ, తొమ్మిది రాజవిద్య రాజగుహ్య యోగ, పది విభూతి యోగ, పదకొండు విశ్వరూప దర్శన యోగ, పన్నెండు భక్తి యోగ, పదమూడు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగ, పద్నాలుగు గుణత్రయ విభాగ యోగ, పదిహేను పురుషోత్తమ యోగ, పదహారు దైవాసుర సంపద విభాగ యోగ, పదిహేడు శ్రద్ధాత్రయ విభాగ యోగ, పద్దెనిమిది మోక్ష సన్యాస యోగ. ఇలా పద్దెనిమిది అధ్యయనాల్లో ప్రతి అధ్యయనం ఒక విలువైన వజ్రం వంటివి. అది మనకి ఎంతో నేర్పిస్తుంది. కానీ చాలామంది ఏమనుకుంటారు అంటే ఈ భగవద్గీత చదవటానికి చాలా కష్టంగా ఉంటాయి, చాలా కష్టమైన తెలుగుని వాడారు, అందుకని ఇది మనం చదవలేము, ఇది మనకి అర్థం కాదు అని చాలామంది దానిని చదవకుండా ఆగిపోతారు. కానీ నిజానికి మానవుడు అనేవారు ప్రతి ఒక్కరూ, వాళ్ళు ఏ మతమైనా ఏ కులమైనా వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా ఈ భగవద్గీతను చదవాలి. అప్పుడే ఈ మానవ జీవితం యొక్క విలువ వాళ్ళకి తెలిసి వస్తుంది. సో గైస్, నేను ఈ సిరీస్లో ఈ భగవద్గీతను చాలా సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నేను ట్రై చేస్తాను అని ఎందుకన్నాను అంటే భగవద్గీత అనేది అది కేవలం ఒక పుస్తకం కాదు, అది ఒక జీవితం. అలాంటి జీవితాన్ని అర్థం చేసుకొని మీకు చెప్పటానికి సిద్ధం కావాలి కనుక మహాభారతాన్ని ఎలా అయితే మేము వివరించామో ఒక కథ రూపంలో, అలానే ఈ భగవద్గీతను కూడా మీకు అర్థమయ్యే విధంగా మేము వివరించడానికి సిద్ధంగా ఉన్నాం. అలానే వినటానికి మీరు కూడా సిద్ధంగా ఉంటే కింద మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే నోటిఫికేషన్ బెల్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇక నుంచి ఈ భగవద్గీత సిరీస్ అనేది మన ఛానల్లో స్టార్ట్ అవబోతుంది. ఎంతో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాం. ఒక్క ఎపిసోడ్ను కూడా మీరు మిస్ కాకూడదు అనుకుంటే చెప్పింది గుర్తుంది కదా, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే ఇనీషియల్గానే ఈ సిరీస్కి ఎక్కువ రీచ్ రావడానికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో గైస్, ఇవన్నీ మీరు చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మేము ఈ సిరీస్ని తొమ్మిది ఎపిసోడ్స్లో డిజైన్ చేసాం. ప్రతి ఎపిసోడ్లో రెండు చాప్టర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. అండ్ ఫైనల్గా అంతా కలిపి సంపూర్ణ భగవద్గీత అని ఒక పెద్ద వీడియోని రిలీజ్ చేయబోతున్నాం. సో ఎక్సైటింగ్ డేస్ అహెడ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి భగవద్గీత సిరీస్ కోసం వెయిట్ చేయండి. త్వరలోనే ఎపిసోడ్ వన్ని రిలీజ్ చేయబోతున్నాం. So that's it guys, see you on Bhagavad Gita episode one.